అప్పుడా సన్యాసి, రాజా, నేను తపస్సుకి సంబంధించిన ఒక మహాకార్య దీక్షను చేయడానికి నిర్ణయించుకున్నాను. అది సక్రమంగా నెరవేరాలంటే నాకు నీవంటి సాహసము, ఔదార్యము, విక్రమము కలవాని అవసరమెంతో యున్నది. నీ నుండి ఆ సహాయమును కోరుకొనుటకే ఇలా చేశాను అన్నాడు. నేను చేయవలసిన పని ఏమిటి? అడిగాడు విక్రమాదిత్యుడు. రాబోవు బహుళ పక్షమునాటి అమావాస్య రాత్రి నేను తపస్సు చేసే చోటుకి ఆయుధములు మాత్రమే కలిగియుండి ఒంటరిగే రావాలి. వచ్చి? అడిగాడు విక్రమార్కుడు. అక్కడికి కొన్ని ఆమడల దూరంలో, ఆమడంటే 8 మైళ్లు, ఒక పెద్ద మర్రి చెట్టుంటుంది. ఆ మర్రి చెట్టు కొమ్మకి ఒక శవం వేలాడుతూంటుంది. ఆ శవ శరీరమును నేను తపస్సు చేసే చోటుకి తేవాలి అన్నాడు సన్యాసి. అలాగే అంగీకరించాడు విక్రమార్కుడు. మరి నేను రావలసిన